పన్నెండవ P R C I R thirty percent పెన్షనర్స్కి రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. రిటైర్ అయిన వారికి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా రిటైర్ అయిన వారికి ఒక తాజా న్యూస్ మనం చూసినట్లయితే ఆర్టీసీలో రిటైర్ అయిన ఉద్యోగులకు ప్రస్తుతం ఎటువంటి పింఛన్ అయితే ఖరారు కాలేదు. ముఖ్యంగా పింఛన్ పొందితేనే వారికి ఈహెచ్ఎస్ కార్డులు వర్తిస్తాయి ఫ్రెండ్స్. సో ఈ నేపథ్యంలో మనకి అంతవరకు ఈ యొక్క ఈహెచ్ఎస్ కార్డులు అయితే రద్దు చేయబడతాయి. అదేవిధంగా మనకి పన్నెండవ PRC IR thirty percent ఇచ్చేందుకు మనకి ప్రభుత్వం ప్రతిపాదన సిద్ధం చేసినట్లుగా ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్స్కి తాజా సమాచారం అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో సో ఇంతవరకు వీరికి పింఛన్ ఖరారు కాకపోవడంతో వీరికి అది వర్తింపు పైన కూడా సందిగ్ధమైతే నెలకొంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. రిటైర్ అయిన ఉద్యోగస్తులకి ఆర్టీసీలో ఈ యొక్క పింఛన్కి సంబంధించి అదేవిధంగా కొత్తగా రాబోయే బెనిఫిట్స్కి సంబంధించి సందిగ్ధంలో అయితే ఉన్నారు. అదేవిధంగా ఫ్రెండ్స్, సో ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి భారీగా అనర్హులైతే ఉన్నట్లుగా మనకి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో వీరికి కూడా ఈ యొక్క పెన్షన్ అనేటువంటిది రద్దు చేయాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.